నమస్తే, నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు మాడుగుల శివప్రసాద్ గురూజీ. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
గురూజీ, మనకి ఆచారం అనేటప్పటికీ మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి ప్రతి పనికి మనం ఇలా చెయ్యాలి అని చెప్పి పెద్దలు చెప్తూ వచ్చారు. ఆచార వ్యవహారాలు అనేవి ఇలా ఉండాలి అని చెప్పి. అసలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఆ వ్యవహారం అనేది ఎలా ఉండాలంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఆచరించేటువంటి విధానము, ఆచారాలు అనేటువంటివి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు పాటించాల్సినటువంటి padhathulu ఏమిటి, ఆచరించే విధానాలు ఏమిటి అంటే అమ్మ, దీంట్లో ఎక్కువ శాతము ఆడవాళ్లకు పనులు ఉంటాయి. అయితే ఎవరు ఏది చేస్తే ప్రాధాన్యత శాస్త్రము ఒప్పుకున్నది ఏదో నేను చెప్తాను. మనము ఎవరి మీద ఇదని కాదు, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక బండికి రెండు చక్రాలు లాంటి వాళ్ళు. ఒక చక్రము చిన్నదై ఒక చక్రము పెద్దదైతే సజావుగా నడవదు సంసారము అనేటువంటి బండి అనేది అందరికీ తెలిసిన విషయమే. సమానమైనటువంటి ఇదితో ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉదయం లేవంగానే సూర్యోదయాత్ పూర్వము భార్యాభర్తలు ఇద్దరూ లేచి స్నానము వ్యవహారాలు చేసుకుని ఇల్లు శుద్ధి చేసుకుని ఇంట్లో దీపారాధన అనేటువంటిది ఇంట్లో ప్రతి మగవాడు దీపారాధన చేయాలి. ఉన్నంతలో మందిరం ఉండాల్సినటువంటి అవసరం లేదు. ఒక పటము కానీ పటము దగ్గర కానీ, ఎందుకు ఇంటి యజమాని ఎప్పుడైతే దీపారాధన చేసి నా కుటుంబాన్నంతా చల్లగా చూడు తండ్రి అనేది ఎవరి ఇంటి దేవుడు వాళ్లకు నమస్కారం. చాలామంది సాధ్యం త్రివర్తి సంయుక్తం అని చాలా చోట్ల చెప్తుంటారు. దీపారాధన చేసేటువంటి విధానాల్లో మూడు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి అని. సరే, మూడు ఒత్తులు వేసి దీపారాధన చేసే సమయములో కూడా అగ్గిపెట్టె తీసుకొని వెలిగిస్తూ ఉంటారు.
ఓకే.
అగ్గిపెట్టెతో కాకుండా అగరబత్తీలకు వెలిగించి అగరబత్తీల ద్వారా దీపారాధన చేస్తే యోగదాయకముగా ఉంటుందని చెప్తున్నా. ఆచరించేటువంటి విధానాల్లో భాగం ఇవన్నీ కూడా. భర్త ఎప్పుడైతే అవి చేస్తూ ఉన్నాడో ఆ దేవతా పూజకు కావాల్సినటువంటి పువ్వులు అక్కడ తెచ్చి ఇవ్వటము, తమలపాకులు తెచ్చి ఇవ్వటము, పుష్పం పత్రం ఫలం తోయం అని తల్లి ఏమి మంత్రాలు అవన్నీ ఏమి రాకపోయినా నా కుటుంబాన్ని చల్లగా కాపాడు తండ్రి అని ఒక నమస్కారం పెట్టుకున్నా సంతోషమే.
ఇది చేయాల్సినటువంటి భార్య చేయాల్సినటువంటిది ఏమిటి ఆడవాళ్ళు అంటే, ఇంటి గుమ్మానికి ముందు శుభ్రం చేసి పసపెట్టి బొట్టు పెట్టి ఇంటి గుమ్మానికి ముందు ఇంటి ముందర ముగ్గు వేయటము, గుమ్మము ఇది చేసుకోవటం అనేది అంటే ఇంటి ఇల్లాల ధర్మం. ఆ తర్వాత వీళ్ళ ధర్మాలు ఇంకా పిల్లల్ని లేపటము చేయటము, కావాల్సిన వ్యవహారాలు, కాస్త పాలు చక్కెర ఏదో ఒకటి నివేదన అనేటువంటిది భగవంతుడికి రోజు మనం తింటున్నాము కదా, రోజు మనము తింటూ ఉండేటువంటి తిండికి ఆహారాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి మన వంతు మనం కాస్త చక్కెర ఇంత ఒక్క రవ పెడితే, చక్కెర కలకండ ఒక బెల్లము ఉంట చిన్నది, ఇలాంటివి ఎందుకు చెబుతున్నాము అంటే ఈ చక్కెర అనేటువంటిది ఎప్పుడైతే పెడతామో చీమలు ఎక్కడి నుంచో వచ్చి వాటికి వచ్చి తినిపోవడం అనేది జరుగుతుంది.
అవును.
అవి తిననివ్వాలి, చీమలు పడతాయి. చీమలకు మనం రోజు ఆహారం పెడుతున్నట్టు లెక్క.
ఓకే.
భగవంతుడు అనేక అనేక రకాల రూపాలలో వచ్చి ఏదో ఒక రూపంలో వచ్చి దాన్ని స్వీకరించేటువంటి విధానం ఉంటుంది. ఎందుకు చీమ దగ్గర నుంచి ఏనుగు వరకు ప్రాణం అనేటువంటిది ఒకటే, ఆకారాలు వేరు, ప్రాణం అనేటువంటిది ఒకటే ఉంటుంది అందరిలోనూ. కాబట్టి ఏ ప్రాణిలో వస్తాడో తెలియదు భగవంతుడు. అందుకని మనకు తెలియదు. అంత తెలుసుకుంటే మనం ఇట్లెందుకుంటాం, ఇలా ఉండం అప్పుడు మనం. అందువలన అది ఒక దైనందిన జీవితంలో రోజు చేయాల్సినటువంటి దాంట్లో ఒక్కరవ కొద్దిగా చక్కెర అంత ఒక చుక్కు ఇంత పెడితే ఏమవుతుంది, ఏం కాదు. భగవంతుడికి పెట్టాడు, ఇంత పెడితేనే పెట్టినట్టు, ఇంత పెడితే పెట్టినట్టు కాదని కాదు, ఏదో ఒకటి మన శక్తి కొద్దీ మనం పెట్టాము, దేవుడు అయిపోయింది, పాలు ఏదో ఒకటి. తర్వాత జీవితం ఏమిటి, పిల్లలను లేపుకోవడము, వాళ్లకు చేయడము. కాస్త బొట్టు పెట్టి పిల్లలు లేవంగానే స్నానం కాగానే దేవుడి దగ్గరికి వచ్చి ఒక పటానికి నమస్కారం పెట్టుకో అని చెప్పటం ధర్మం
ఓకే.
పిల్లలకు. అంటే సంస్కారం మనం నేర్పించేటువంటి ఆచారాలు ఇవన్నీ కూడా. దానివల్ల ఏమిటి అంటే పిల్లలలో ఒక పద్ధతి ఏర్పడుతుంది నిజానికి. అలా పిల్లలను లేపి తర్వాత కావాల్సినటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆమె రెడీ చేయటము, చెందటము, ఈయన బయటికి వెళ్ళటము, అవన్నీ కూడా జరుగుతాయి. ఈ రోజుల్లో ఇద్దరు వేడినీళ్లకు చల్లనీళ్ళు లాగా ఇద్దరు ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు ఉంటారు. ఎందుకు? తమ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, చెయ్యాలి అనేటువంటి ప్రాధాన్యతతో చేసుకుంటూ ఉంటారు. ఇంటికి వచ్చిన తర్వాత సాయంకాలము మళ్ళీ దీపారాధన, కాళ్ళు ముఖము కడుక్కుని ఆఫీసు నుంచి వచ్చినటువంటి వస్త్రాలతో కాకుండా వేరే ఒక వస్త్రం కట్టుకొని కాళ్ళు ముఖం కడుక్కొని కాస్త దీపారాధన అనేటువంటిది చేసుకొని కూర్చుంటే ఇవి చిన్న పనులమ్మా. ఇవి చేసుకుంటే మనకు ధనం వచ్చేది వస్తుంది, రుణము తీర్చేది తీర్చుకుంటాము, అన్నీ జరుగుతాయి.
హ్మ్.
ఇవి శ్రద్ధగా పాటించడం లేదు మనం. ఇవి రోజు జరిగేటి ఆ ఒత్తులు ఉదయం వేసినటువంటి ఒత్తులు ఒకవేళ సాయంకాలానికి గనక కొండెక్కి ఉంటే ఆ కొండెక్కినటువంటి ఒత్తుల్ని కాస్త ముందుకు జరిపి మనం వెలిగించవచ్చు.
హ్మ్.
మరుసటి రోజుకు ఇదే ఒత్తులు వాడరాదు, అవి తీసేసి వేరే వాడాల్సిందే.
ఏ రోజు ఆ రోజు వాడుకోవచ్చు.
పొద్దున చేసినటువంటి సాయంకాలం వెలిగించవచ్చు.
హ్మ్.
సాయంకాలమైనా అగరబత్తీలతో వెలిగిస్తే శ్రేష్టం, అగ్గిపెట్టెతో డైరెక్ట్గా కాకుండా.
ఓకే.
అగ్ని అనేటువంటిది ఎప్పుడూ కూడా ఇలా అగ్గిపుల్లతోనే అలా తీసి అలా వెంటనే చేయటం కంటే అగరబత్తీలకు వెలిగించి అగరబత్తీల ద్వారా ఇంకొక ద్వారా రావటం అనేటువంటిది ఎప్పుడైతే ఉందో అది మేలు జరుగుతుంది ఎప్పుడు కూడా.
ఓకే.
అలా ఇవి రోజూ పాటించేటువంటి నియమాలు. ఇవి పాటించకుండా మనం ఏదేదో అనుకొని దీపారాధన చేయకుండా ఒక పటం లేకుండా,
అయితే ప్రస్తుత కాలంలో ఎలా అంటే దీపం పెట్టాలా? ఎందుకు పెట్టాలి? దీపం పెడితే ఏమవుతుంది? ఇలాంటివన్నీ కూడాను <smacks lips> cross questions ఈ మధ్య కాలంలో పిల్లల్లో ఎక్కువైపోతుంది.
నిజమే, నేను చెప్తాను దానికి సమాధానం
దీన్ని ఆహ్, ఆహ్, అంటే ఆ టైంలో ఇంకో పని చేసుకుంటే అయిపోతుంది కదా! అనే మనస్తత్వానికొచ్చేసారు పిల్లలు.
కదా.
సో, ఒక ఎలా అంటే ఒక నిర్బంధం. ఆ టైంకి ఇలా చేయాలి. ఆ టైంకి ఈ టైంకి ఇలా చేయాలి అనే ఒక నిర్బంధానికొచ్చేసారు. వాళ్ళకేం చెప్తారు? అసలు ఏం ఇలా చేస్తే ఏమవుతుంది?
నేను చెప్తాను దీనికి. ఇప్పుడు మనం చదువుకుంటున్నారు కదా పిల్లలు, చదువుకుంటున్నప్పుడు చాలామంది పిల్లల్లో వస్తూ ఉండేటువంటిది ఏమిటంటే, నేను చదువుకున్నాను కానీ ఆ సమయానికి నాకు గుర్తు రాలేదమ్మా
హ్మ్. హ్మ్.
ఎగ్జామ్స్ రాసే సమయానికి అని చెప్తున్నారు.
హ్మ్.
బాగా వినండి, నేను చెప్తున్నా, చాలామందికి చెప్తున్నాను నేను. ఇది ఇలా ఉంటుంది. అసలు దేవుడి పటం మనమే కదా కొనుక్కొచ్చుకొని పెట్టుకున్నాం, మన ఇంటి దేవుడి పటం. పటం ఉందని అక్కడ తెలుసు కదా, మనం దీపారాధన చేయాల్సినటువంటి పని ఏమిటి అంటే, నిరంతరము మనం పడుకుంటున్నాము, నిరంతరము లేస్తున్నాము కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నట్టుండి ఏదో ఒకనాడు ఎప్పుడు లేకుండా పోతామో తెలియదు. కానీ ఇక్కడ దీపారాధన చేస్తూ ఉండేటువంటిది ఏమిటి అంటే, భగవంతుడికి వెలుగుపెడుతున్నాము అనేటువంటిది కాదు, మనలో ఉండేటువంటి అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి జ్ఞానజ్యోతిని నిరంతరము వెలిగిస్తూ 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 ఉంటే ఏదో ఒక రోజు మనకు కావాల్సినటువంటి జ్ఞానము వలన కైవల్యము అన్నాడు.
హ్మ్. హ్మ్.
ముక్తి ఎప్పుడు కలుగుతుంది అంటే అవసరమైనప్పుడు. భగవంతుడికి తెలుసు ముడి పదార్థం. మనం ఎప్పుడైతే రూపాయి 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 కూడబెట్టుకుంటున్నామో, ఒక్కొక్క బొట్టు ఒక్కొక్క బట్టు బకెట్లో పడుతూ ఉండేటువంటి నీటి చుక్క రేపు మహాసముద్రం అయ్యేటువంటి విధానముగా ఎలా ఉంటుందో, మనం రోజూ చేసేటువంటి దీపారాధన అనేటువంటి దాని వలన ఒక్కసారిగా మనకెక్కడో ఒక వెలుగునిచ్చేదానికి ఉపయోగపడుతుంది.
ఆ వెలుగు ఎటువంటి వెలుగు అంటే నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నీ సంసారం కష్టంలో ఉన్నప్పుడు, నీ పిల్లలు ముఖ్యమైనటువంటి ఒక జాబుకు వెళుతున్నాడు అంటే ఆ తల్లి మనసు ఎలా ఉంటుందంటే దీపారాధన చేసి, తండ్రి నా కొడుకు ఈరోజు జాబుకు వెళుతున్నాడు, వాడికి వెంటనే ఇంటర్వ్యూకి పోతున్నాడు, జాబ్ రావాలి అని మొక్కుకోగానే అక్కడ ఇస్తాడు.
ఓకే. హ్మ్.
నువ్వు రోజు దీపారాధన దేవునికి చేస్తూ ఉండేటువంటి దానికి దేవుడు ఎక్కడ కనికరించాలనో ఆ సందర్భం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆయనకు తెలుసు ఎప్పుడు ఇవ్వాలా అనేది, అప్పుడు ఇస్తాడు. అందుకు మనం దీపారాధన చేయాలి, మన పిల్లల కోసం చేయాలి, మనకు ఒక వెలుగు, మన జీవితం బాగుండడం కోసం చేయాలి.
ఓకే.
దీపారాధన చేస్తే మనకు మేలు, మన పిల్లలకు మేలు, మన తరతరాల వాళ్లకు మేలు జరుగుతుంది గాక. ఒక వెలుగు అనేటువంటిది మనము, భగవంతుడు ఉన్నాడు మనకు తెలుసు, సర్వాంతర్యామి. ఆయన చీకట్లో ఉన్నా మనం చీకట్లో ఉన్నా మనకు అవసరం వెలుగు, ఆయనకేం అవసరం?
హ్మ్.
ఆయన కోసం కాదు, నేను చేస్తున్నాను అనేటువంటి భావనతో చేసినప్పుడు ఎవడు చేస్తున్నాడు, ఎవడు శ్రద్ధగా చేస్తున్నాడు అని భగవంతుడు 1000 కళ్ళతో చూస్తుంటాడు. అందుకే సహస్రాక్ష సహస్రపాత్ అన్నాడు ఆయన్ను.
అవును.
అందుకని అంతా చూస్తూ ఉంటాడు కాబట్టి సందర్భాన్ని బట్టి మనకు మేలు జరుగుతుంది గాక. దీపారాధన చేస్తూనే వెంటనే వీడు యోగవంతుడు అవుతాడని కాదు. ఆ చేస్తూ చేస్తూ ఉండేటప్పుడు ఈ చేసినవన్నీ కూడా ఈ పుణ్యఫలం అంతా కూడా ఒక చోట అని ఉంటుంది. ఎప్పుడో ఒకసారి అట్లా మనకు అనుకూలం చేయడానికి కోసం మనము దీపారాధన చేసుకోవాలి.
హ్మ్. ఓకే గురుగారు, ధన్యవాదాలు.
జయోస్తు.